Hello friends, welcome to Logical Mind Education. Telangana TET మరియు డిఎస్సి కోసం Logical Mind Education నుంచి మనము ప్రస్తుతానికైతే ఒక 3 మెటీరియల్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. Social, Telugu and English. So మీరు మెటీరియల్ కొన్నా కొనకపోయినా, సో మార్కెట్లో ఉన్న కొన్ని మంచి మెటీరియల్స్లో మన మెటీరియల్ అనేది అత్యుత్తమంగా ఉంటుంది. సో అది ఏ విధంగా ఉంటుంది, అసలు వర్తా కాదా అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మీరు వీడియోని చివరి వరకు చూడండి. సో ఇందులో ఉన్న కంటెంట్ ఏ విధంగా ఉంది, బుక్ ఏ విధంగా ఉంది ఒకసారి అర్థం చేసుకోండి. సో వేరే మార్కెట్లో ఉన్న మెటీరియల్స్తో కంపేర్ చేయండి. కంపేర్ చేసిన తర్వాత మీరు నీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదు అంటే వదిలేయవచ్చు. సో మార్కెట్లో ఉన్న ఒక మంచి మెటీరియల్ ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడం అయితే ఇంపార్టెంట్ కాబట్టి దానికోసం అయితే వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. సో మనము ఈ బేసిక్ కోర్ ఒక కాన్సెప్ట్ ఏంటి మెటీరియల్స్ తయారు చేయడం వెనుక, మనకు టెట్ అండ్ డిఎస్సి సంబంధించి ఖచ్చితంగా ఒకే ఒక కోర్ ప్రిన్సిపల్ అనేది కంటిన్యూ అవుతుంది. ఏంటది? ప్రతి ఎగ్జామినేషన్లో కూడా టెక్స్ట్ బుక్స్ని ఆధారంగా వేసుకుని బిట్లు వస్తాయి. టెక్స్ట్ బుక్స్ని డివైడ్ అవుతే ఎక్కడ కూడా మనకు డిఎస్సిలో కానీ టెట్లో కానీ బిట్లు రావు. సో 99% అదేవిధంగా ఉంటుంది. సో మనం ఏం చేసాము అంటే ఈ టెక్స్ట్ బుక్లో మనకి ఏవైతే బిట్లు వచ్చే ఆస్కారం ఉంటుందో, టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ ఏదైతే మనం డిఎస్సి ఎగ్జామ్ కోసం, టెట్ ఎగ్జామ్ కోసం చదవాల్సి ఉంటుందో అలాంటి వాటిని మనము ఈ బుక్స్లో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. సో ఈ సోషల్లో వచ్చేసి మనం చూసుకుంటే ఇందులో మనకు 3 నుండి 10వ తరగతి వరకు మొత్తం కంటెంట్ అనేది ఇందులో కవర్ అవుతూ, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఇందులో కవర్ అవుతూ ఉంటాయి. సో ఏ విధంగా ఉంటుంది? సో మనం ప్రీవియస్గా వచ్చేసి డిఎస్సిలో ప్రీవియస్గా బుక్ అయితే రిలీజ్ చేసాం, సెకండ్ ఎడిషన్ అండి, రైట్. ఇది మనకు బుక్ ఉండే విధానం. సో మీరు ఏదైనా కాన్సెప్ట్ చూసి తీసుకున్నా కూడా, ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ భాష లిపి మరియు గొప్ప గ్రంథాలు అనే ఒక పాఠ్యాంశం ఉంది. ఇందులో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మనకు టెక్స్ట్ బుక్లో చదవాల్సిన ప్రతి అంశాన్ని కూడా ఇందులో కవర్ చేస్తూ, సో వీలైనంత తక్కువ పేజీల్లో అన్నీ కవర్ అయ్యేలా ఈ విధంగా మన మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా. సో ఇంతవరకు కూడా ఈ విధంగా మెటీరియల్ అయితే ఉంటుంది. సో మొత్తం 10th class వరకు ఎక్కడ కూడా ఏ లెసన్ కూడా మిస్ చేయకుండా, ఏ కాన్సెప్ట్ కూడా మిస్ చేయకుండా మొత్తంగా మీకు ఎన్ని పేజీల్లో వచ్చిందంటే మనకు 575 పేజీల్లో, ఇంక్లూడింగ్ మనకు ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్గా జరిగిన డిఎస్సి కానివ్వండి, 19th shift 2 కానివ్వండి, ఇట్లా 19th July shift కానివ్వండి, అండ్ 22nd shift కానివ్వండి, ఇట్లా ప్రీవియస్గా ఏవైతే క్వశ్చన్స్ ఎగ్జామినేషన్ జరిగాయో అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తూ ఈ మెటీరియల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది.
సో ఇది సోషల్కి సంబంధించిన మెటీరియల్. ఇందులో మనకు మొత్తంగా 575 పేజీలలో మొత్తం 3 నుంచి 10 వరకు అయితే కంటెంట్ మొత్తం కవర్ అయ్యి ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 650 రూపీస్ ఉంటుంది. బట్ మనం ఇప్పుడు వచ్చేసి దీన్ని 400 399 రూపీస్కి మనకు అందించడం అనేది జరుగుతుంది. దీని మీద డెలివరీ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే మీ లొకేషన్ బట్టి 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో బుక్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇది సేమ్ తెలుగు కంటెంట్, కేవలం 3 నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాలను కూడా కేవలం అతి తక్కువ పేజీల్లో జస్ట్ 200 పేజీల లోపల, ఎగ్జాక్ట్ చెప్పాలంటే 177 పేజీల్లోనే మొత్తం టెక్స్ట్ బుక్స్ 10 తరగతుల టెక్స్ట్ బుక్స్ మొత్తం కూడా ఇందులో కవర్ అయి ఉంటాయన్నమాట. Just 177 pages including previous question papers. So చూసారు కదా, ఇది మనకు ఈవెన్ మనం ఒక పాఠంని తీసుకుంటే ఆ పాఠంలో ఉన్న గ్రామర్ మాత్రమే కాకుండా, ఈవెన్ చూసారు కదా ఇక్కడ గ్రామర్ అని మాత్రమే కాకుండా ఇందులో ఉన్న పాఠం ఉద్దేశం కానివ్వండి, ఈవెన్ పాఠ్యభాగ వివరాలు కానివ్వండి, కవి పరిచయం కానివ్వండి, అదేవిధంగా అందులో ఉన్న పద్యాలు కూడా అవనివ్వండి. ఈవెన్ మనకు చెరువు అనే పాఠం తీసుకుంటే ఇందులో ఉన్న పాఠ్యభాగ వివరాలతో పాటుగా ఇందులో ఉన్న కొన్ని ముఖ్య అంశాలు కూడా అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో ఎగ్జాంపుల్గా చూసారు కదా, ఉపవాచకంలో ఉన్న అంశాలు కూడా, ఈవెన్ ఇంకో మహామంత్రి మాదన్ ఆయనకు సంబంధించిన అంశాలు కూడా కొన్ని అడుగుతున్నాడు, ఒకటో రెండో మూడో బిట్లు అడుగుతున్నాడు కాబట్టి సో ఇవి కూడా మనం మిస్ చేయకూడదు, టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ని కూడా ఎక్కడ మిస్ చేయకూడదు అనే ఉద్దేశంతో సో అవి కూడా మనం ఇంక్లూడ్ చేసినాం. సో ఇది గ్రామర్, దానికి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మనం ఇందులో ఉంచడం అనేది జరిగింది. సో ఇది మొత్తంగా తెలుగుకు సంబంధించిన బుక్, ప్రతి పాఠం ఉంటుంది. సో వ్యాకరణ అంశాలు అన్ని ఆన్సర్స్తో కూడిన బుక్ అనేది ఇది ఉంటుంది. సో ఈ బుక్ వచ్చేసి మనము ప్రజెంట్గా జస్ట్ 200 రూపీస్కి అందించడం జరుగుతుంది. మీరు డెలివరీ అనేది 3 తీసుకున్నా 2 తీసుకున్నా ఒకే డెలివరీ తోటి డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. సో బుక్ డెలివరీ కాస్ట్ అయితే సేమ్ ఉంటుంది. మీరు ఒకటేసారి ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఇక్కడ వర్త్ అవుతుంది అనమాట. సో దీని గురించి అయితే చెప్పాల్సిన పని లేదు, ఇది ఆల్రెడీ ఒక కంప్లీట్ ఎడిషన్ అనేది పూర్తిగా అయిపోయిందండి. సో నెక్స్ట్ సెకండ్ ఎడిషన్లోకి వచ్చినాం. సో ఇది మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడండి, Logical Education English book అయితే ఏమంటారు అది ఎక్కడ పోయినా వర్త్గా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే బుక్ అనేది అంత మంచిగా వచ్చింది. మనం మొత్తం 10 తరగతుల్లో ఉన్న ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఏవైతే అంశాలు ఉంటాయో కేవలం ఎన్ని జస్ట్ 179 పేజీల్లో, సో 179 పేజెస్లో మనం ఈ బుక్ అనేది కవర్ చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ తెలుగు వివరణతో. అంటే తెలుగు బుక్స్ మనకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ అనేవి మీకు అర్థం చేసుకోవడానికి వీలుగా గ్రామర్లో ఉన్న అంశాలు ఏవైతే ఉంటాయో, ఈవెన్ గ్లాసరీలో ఉన్న అంశాలు కానివ్వండి, ప్రతిదీ కానివ్వండి, సో మనకు తెలుగు ఎక్కడెక్కడ అవసరం పడుతుందో అక్కడక్కడ తెలుగుతో కూడిన వివరణ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అన్నమాట.
సో ఇటువంటి మెటీరియల్ అనేది మార్కెట్లో ఎక్కడా లేదు, వేరొక ఆప్షన్ కూడా వేరేది చూడడానికి కూడా ఎక్కడా లేదండి. సో ఇంగ్లీష్ అయితే అండ్ ఏకైకంగా ఉంటుంది. అది ఎక్స్క్లూజివ్గా టెక్స్ట్ బుక్ ఆధారంగా వేసుకున్న డిఎస్సికి సంబంధించిన మెటీరియల్ అయితే వేరే ఏ పబ్లికేషన్లో కూడా అందుబాటులో లేదు. ఇది మనకు ఇంగ్లీష్కి సంబంధించిన మెటీరియల్. మొత్తం 10 తరగతుల వరకు ఏవైతే ప్రతి గ్రామరు, వొకాబులరీ అండ్ ప్రతి దానికి కూడా గ్రామర్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా అన్నిటికి కూడా ఆన్సర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా బై చేయాలి సార్ అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. సో నేను క్లియర్గా ఎలా బై చేయాలనే దాని గురించి చెప్తాను. సో మీరు ఏం చేయాలి అంటే ముందుగా ఏం చేస్తారు అంటే డిస్క్రిప్షన్లో బుక్స్ కొరకు కింది లింక్ను క్లిక్ చేయండి అని చెప్పేసి అయితే ఒక లింక్ అయితే ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయండి, మీకు ఫర్దర్గా ఎట్లా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఏదైతే బుక్స్ కోసం లింక్ అని చెప్పేసి logical mind education mini store అనే లింక్ అయితే వస్తుంది. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మీరు కావాలంటే ఇక్కడ Telegram అండ్ WhatsApp గ్రూప్ లింకులు కూడా ఉంటాయి. సో రివ్యూస్ కూడా ఇక్కడ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సో కస్టమర్స్ ఎవరైతే తీసుకున్నారో దాని మీద రివ్యూ ఇవ్వడం అనేది మొత్తంగా మీకు అసలు కొందరు డౌట్ ఉంటుంది, అసలు బుక్స్ వీళ్ళు ఆర్డర్ చేస్తే మనకు రిటర్న్ ఇస్తారా లేదా, అంటే పంపిస్తారా లేదా అని డౌట్ కూడా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, టోటల్గా 1.3K 1300 orders అనేవి ఈ సైట్ నుంచి ఎక్స్క్లూజివ్గా ఈ సైట్ నుంచి మనం డెలివర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ రేటింగ్ కూడా చూసుకోవచ్చు, 85 మంది మనకు రేటింగ్ ఇస్తే అందులో 4.48 రేటింగ్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. అండ్ 43 మెంబర్స్ దీన్ని ఫేవరెట్గా వాళ్ళ లిస్ట్లో ఉంచుకున్నారు. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, మీరు డైరెక్ట్గా బుక్ అయితే ఖచ్చితంగా డెలివర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవి బుక్స్ వచ్చేసి మనకు. సో మీరు ఒకవేళ ఈ బుక్ కావాలి అనుకున్నారనుకోండి, టీఎస్ ఇంగ్లీష్కి సంబంధించి కానీ, తెలుగు బుక్కి సంబంధించి కానీ, సోషల్కి సంబంధించి కానీ, సో మీరు ఏం చేస్తారు, యాడ్ టు కార్ట్ చేయండి. యాడ్ టు కార్ట్ చేసిన తర్వాత your cart అనేది వస్తుంది. ఇక్కడ your cart అని క్లిక్ చేసిన తర్వాత మీకు ఫర్దర్గా ఏం చేయాలి, చెక్అవుట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. చెక్అవుట్లోకి వెళ్తే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే మీకు అడ్రస్ అడుగుతుంది. సో మీరు ఎక్కడున్నా సరే, మీరు ఏ లొకేషన్ అయినా సరే అడ్రస్ని మీరు ఎంటర్ చేయండి. మీరు లేదు అంటే లొకేషన్ పర్మిషన్ ఇస్తే ఆటోమేటిక్గా అడ్రస్ అదే సెలెక్ట్ చేసుకుంటుంది. సో మీరు అడ్రస్ ఒకటి ప్రాపర్గా ఎంటర్ చేస్తే సరిపోతుంది. పిన్ కోడ్ మాత్రం ఇంపార్టెంట్, పిన్ కోడ్ ఒకటి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సో అది కరెక్ట్గా వచ్చిందంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నెక్స్ట్ మీరు అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అవన్నీ ఫర్దర్గా కొన్ని డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళగానే మీకు పేమెంట్ ఆప్షన్ అనేది వస్తుంది. మీరు ఫోన్పేతో వేస్తారా, క్రెడిట్ కార్డ్తో వేస్తారా, డెబిట్ కార్డ్తో వేస్తారా, లేదు ఇంకో జీపే, గూగుల్ పే సంథింగ్ ఏదైనా సరే మీరు ఎటువంటి యూపీఐ హ్యాండిల్ అయినా సరే మీరు వాడవచ్చు, పేమెంట్ అనేది కంప్లీట్ చేయొచ్చు. మీరు పేమెంట్ కంప్లీట్ చేస్తేనే మీ ఆర్డర్ అనేది మాకు వస్తుంది. మీరు పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఫర్దర్గా WhatsApp కి అండ్ ఈమెయిల్కి దానికి సంబంధించిన బుక్ యొక్క ట్రాకింగ్ డీటెయిల్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా మీకు వెంటనే రావడం జరుగుతుంది. సో ఇది మనకు బుక్ ఆర్డర్ చేసుకునే విధానం. దీంట్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను దానికి సంబంధించి ఆన్సర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో చూసారు కదా, ఇది ఓవరాల్గా మన బుక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ చూసారు కదా, టెక్స్ట్ బుక్స్ని కోరుగా తీసుకుంటూ, టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ మాత్రమే కోరుగా తీసుకుంటూ మీకు మెటీరియల్ అందించే బుక్స్ పబ్లికేషన్స్ అయితే ఏవీ లేవు. సో ఎక్స్క్లూజివ్గా మన Logical Mind Education మాత్రమే ఆ లోటుని, ఆ గ్యాప్ని అనేది తీరుస్తుంది. సో దీంతో మీ యొక్క టెట్ ప్రిపరేషన్ అనేది అత్యంత వేగంగా కంప్లీట్ అవుతూ రివిజన్కి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. సో ఇది మన బుక్స్ గురించిన ఇన్ఫర్మేషన్. Thank you friends.